హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం.
ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే తెల్లగా తెల్లవారుతుంది. కావ్య కృష్ణ భగవాను ప్రతిమ దగ్గరికి వచ్చి, ఎందుకు కృష్ణ, ఎందుకు నాకెందుకు ఇన్ని పరీక్షలు పెడుతున్నావు? ఏ పరీక్షనైనా కావ్య గెలుస్తుందన్న నమ్మకంతోనా? కానీ ఆ నమ్మకం ఇప్పుడు నాకు రావటం లేదు కృష్ణ. నా భర్త మనసులో నేను ఉన్నానా లేనా అన్న పరీక్ష నా ముందు ఉంది. దానికోసం నేను తనకి విడాకులు ఇవ్వాలన్న నాటకం ఆడాలి. అప్పుడు తన మనసులో ఉన్న ప్రేమ బయటికి వస్తుందని అమ్మమ్మగారు అంటున్నారు. నిజంగా ఇలాంటి పరీక్ష ఏ భార్యకి ఎదురవదు కృష్ణ. నేను ఈ పరీక్షలో నెగ్గుతానో లేదో నాకు తెలీదు, కానీ నా భర్త నాకు కావాలి. నా భర్తతో నేను హ్యాపీగా సంతోషంగా ఎన్నో మధుర క్షణాలు గడపాలి. కానీ ఎందుకు న్యాయంగా ఉన్న నా కోరికని నువ్వెందుకు తీర్చలేకపోతున్నావు అని కృష్ణ భగవాన్ని పాపం అడుగుతూ ఉంటుంది కావ్య. ఎవరైనా భార్యాభర్తలు విడిపోవాలనుకుంటే విడాకులు కాగితాల మీద సంతకాలు పెడతారు. కానీ నా భర్త నాకు కావాలని అనుకుంటున్నాను, అందుకే ఈ విడాకులు కాగితాలపైన సంతకాలు పెడుతున్నాను. నా భర్త నా మనసుని అర్థం చేసుకుని నాపై ప్రేమ ఉన్నట్టు తన మనసులో తన మనసు తెలియాలి తెలియాలి అని చెప్పి బాధపడుతూ విడాకులు కాగితాలపైన సంతకం చేస్తుంది కావ్య. ఇంతలో అపర్ణాదేవి కరెక్ట్గా కావ్య దగ్గరికి వస్తుంది. కావ్య, ఏం చేస్తున్నావు? ఆ పేపర్లేంటి అని అంటుంది. అత్తయ్య అది అనగానే, అవి ఏంటో నాకు చెప్పాల్సిన అవసరం లేదు, కానీ నువ్వింకా ఏంటి పూజ చేయలేదు, అందరూ నీకోసమే ఎదురు చూస్తున్నారు అనగానే, వస్తున్నానత్తయ్య అని చెప్పి ఆ పేపర్లని అక్కడే పెట్టి కిందికి వస్తుంది కావ్య. అందరూ కావ్య కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఈరోజు ఏదైనా విశేషమా? నాకు ఆయన గొడవలో పడి అసలు పండగలో పబ్బాలో కూడా మర్చిపోయాను అని చెప్పి అందర్నీ చూస్తూ ఉంటుంది. ఏంటమ్మా ఆశ్చర్యంగా చూస్తున్నావు అంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు అది అనగానే, అయ్యో మీరు మిడిల్ క్లాస్ వారు కూడా బంగారు నగలు చక్కగా వేసుకునేలా డిజైన్స్ చేస్తానని వాళ్ళకి మాటిచ్చారు కదా, ఆ డిజైన్స్ అన్నీ కంప్లీట్ అయిపోయాయి, ప్రాజెక్ట్ అనేది పూర్తయిపోయింది. ప్రాజెక్టు పూర్తయ్యాక అందరూ ఇలా చక్కగా మళ్ళీ ఆ ప్రాజెక్టు గురించి నెమరు వేసుకొని హ్యాపీగా ఉంటారు. అందుకే మనందరూ ఒకసారి ఆ దేవుణ్ణి వేడుకొని ఇలాంటి ప్రాజెక్టులు ఎన్నో రావాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరూ కోరుకోవాలని ప్రతిసారి అనుకుంటామమ్మా కావ్య. నువ్వేమో కొన్ని విషయాల వల్ల మర్చిపోయావు. రా, నువ్వు పూజ చేస్తే గాని ఆ ప్రాజెక్టు పూర్తయిపోయి మరో కొత్త ప్రాజెక్టు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా అందరం కోరుకుందాం. దుగ్గిరాల వారు ఇలాగే అంచెలంచెలుగా పైకి వెళ్తూ అందరికీ ఆదర్శం కావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకోవాలి అని చెప్పి అంటూ ఉంటారు ఇందిరాదేవి. అమ్మమ్మగారు అవునా అని చెప్పి దేవుడు గదిలోకి వెళ్ళి దీపారాధన చేసి అందరికీ హారతినిస్తుంది కావ్య.
అమ్మ కావ్య, ఏది ఏమైనా నీ డిజైన్స్ అలాగే మధ్యతరగతి వారు వేసుకునేలా ఉన్న ఆ డిజైన్స్కి అందరూ ఫేవరెట్ అయిపోయారు. అందుకే ఈవినింగ్ పార్టీ కూడా అరేంజ్ చేస్తున్నారు. కానీ అనగానే డాడీ మీరెందుకు ఇప్పుడే చెప్పేశారు, అది సర్ప్రైజ్ కదా అని అంటారు రాజ్. ఆ అవునమ్మా, ఈవినింగ్ పార్టీ ఉంది కానీ ఇంకా దాని గురించి అనగానే అర్థమైంది మావయ్య అని అంటుంది కావ్య. ఇక ధాన్యలక్ష్మి అలాగే ఇటువైపు అనామిక ఉడుక్కుంటూ ఉంటారు. ఇది అంచెలంచెలుగా ఎదిగిపోతుంది, నన్ను నా భర్తని వీళ్ళందరూ పూచిక పుల్లలా చూస్తున్నారు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది అనామిక. ఇక కళ్యాణ్ హారతి తీసుకుంటూ, వదిన నువ్వు నన్ను ఎప్పుడూ గెలిపిస్తూనే ఉంటావు, నిజంగా నువ్వు మనస్ఫూర్తిగా దేవుణ్ణి వేడుకుంటే ఆ కోరిక నెరవేరుతుంది, నా కోరిక నెరవేరేటట్టు నువ్వు మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకోవదినా అంటారు. అయ్యో కవిగారు, మీ గురించి ప్రతిరోజు దేవునికి నేను ఒకటే కోరుకుంటాను, మీరు ఎప్పుడు హ్యాపీగా ఉండాలని అని చెప్పి అంటూ ఉంటుంది కావ్య. పూజ పూర్తయ్యాక ఇక రాజ్ తన రూంలోకి వచ్చి హడావుడిగా బట్టలన్నీ తీస్తూ ఉంటారు. ఈరోజు పెద్ద సర్ప్రైజ్ కళావతికి ఇవ్వాలనుకున్నాను, కానీ డాడీనే ముందు చెప్పేశారు. కానీ ఈరోజు సర్ప్రైజ్ ఇవ్వాలి అంటే నేను ముందుగానే వెళ్ళాలి కదా అని అనుకుంటారు రాజ్. ఈరోజు చాలా అంటే చాలా స్పెషల్ బట్టలు వేసుకోవాలి అని చెప్పి అంతా చూస్తూ ఉంటారు. ఇంతలో కావ్య పైకి వస్తూ ఉంటుంది. రాజిక బట్టలు వేసుకున్నాక ఫ్రెష్ అయ్యి, కళావతి ఏంటి ఇంకా రెడీ అవ్వలేదు అని అంటారు. మీతో కొంచెం మాట్లాడాలి అని అంటుంది. ఏ విషయం? ఓ ఆ పార్టీకి పిలవలేదని ముందే నీకు చెప్పలేదని ఏమైనా ఫీల్ అయ్యావా? అలా ఫీల్ అవ్వద్దు, ఎందుకంటే మీ బావతో నువ్వు కలిసి వచ్చే అనగానే, చూడండి మా బావ నేను రావాలంటే ముందుగా నేను చెప్పిన మాట మీరు వినాలి అని అంటుంది. ఏంటది అని చెప్పి అంటారు. ఇంతకీ నీ చేతిలో ఉన్న పేపర్స్ ఏంటి, ఇంకా నువ్వు ఏదైనా మంచి డిజైన్స్ వేశావా అని అంటారు. అవి డిజైన్స్ కాదు, విడాకులు పత్రాలు అని అంటుంది కావ్య. ఒక్కసారిగా షాక్ అయిపోతారు రాజ్. ఏంటి కళావతి ఇలా నువ్వు జోక్స్ వేస్తున్నావు, విడాకులు పేపర్లు ఇప్పుడు దేనికి అని అంటారు. అదేంటి మీరు మర్చిపోయారా అని అంటుంది. నేనెందుకు మర్చిపోతాను, అస్సలు మర్చిపోను అని అంటారు. అలా అయితే ఈ పేపర్లపై సంతకం చెయ్యండి, ఇప్పుడే మనం విడిపోదాము అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతారు. కళావతి నువ్వు జోకులు బాగా వేస్తావని నాకు తెలుసు, నాకు తెలుసంటే తెలుసు. ఈ పేపర్లు ఇక్కడ పెట్టి త్వరగా రెడీ అయ్యి ఆఫీస్కి వచ్చే. అయినా సరే విడాకులు నేను కదా నీకు ఇవ్వాలి, నువ్వు నాకు ఇవ్వడం ఏంటి, నేను హట్టయ్యాను, అందుకే నేనే ముందు విడాకులు ఇవ్వాలి అని చెప్తూ వెళ్ళిపోతూ ఉంటారు రాజ్. ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇదేంటి కనీసం పేపర్లు చూడకుండా ఈయన వెళ్ళిపోతున్నారు, తనే నాకు విడాకులు ఇవ్వాలా, నేను ఇవ్వకూడదా, అసలు ఏమైంది ఈయనకి అని అనుకుంటూ ఉంటుంది కావ్య. ఇది ఇలా ఉండగా కళ్యాణిక రెడీ అవుతూ ఉంటారు. ఈ కళ్యాణ్ నన్ను పూచిక పుల్లలాగా కూడా చూడటం లేదు, అయినా కళ్యాణ్కి నా గురించి తెలిసిపోయిందా ఏంటి? ఆడదాని విషయం మగవాడు భర్తకి తెలిస్తే ఏం చెయ్యాలి అన్నది ఖచ్చితంగా ఈరోజు చేస్తాను అని చెప్పి కళ్యాణ్ కళ్యాణ్ అని అంటుంది అనామిక. ఏమైంది అనామిక అని అంటారు. ఏంటి కళ్యాణ్, నా మీద నీకు ఇంతగా కోపం వచ్చింది? నేనేం తప్పు చేశాను? నా భర్త నాకు కావాలనుకున్నాను, నా భర్త బిజినెస్ మెన్ కావాలనుకున్నాను, అది తప్ప అనగానే, చూడనామిక, కోరికలు ఉండడం తప్పు కాదు, కానీ నీచంగా ఆ కోరికలు ఉంటేనే తప్పు అని అంటారు. కళ్యాణ్, ఎందుకు నన్ను అలా మాట్లాడుతున్నావు? నా గురించి నీకు తెలీదా అని అంటుంది అనామిక. తెలీదు అనామిక, ఇప్పుడే నీ గురించి పూర్తిగా తెలుసుకున్నాను. నువ్వు నన్ను, నా కవితల్ని ప్రేమించావేమో అని భ్రమలో ఉన్నాను, కానీ నాకు అర్థమైంది అనామిక, నువ్వు నా కవితల్ని నన్ను ప్రేమించలేదు, ఈ ఇంటి కోడల్ని అవ్వాలనుకున్నావు కాబట్టి అయ్యావు అంతే. కానీ ఒకటి మాత్రం చెప్తున్నాను, ప్రతిరోజు నువ్వు ఏదో ఒక సాకుతో గొడవ పెట్టి నిన్ను నీ వైపు నేను తిరగాలని అనుకుంటున్నావు. కానీ మంచివారికి కోపం వస్తే మరణదండన అని ఊరికినే సామెతలు రాలేదు. ఇదిగో ఇలాంటప్పుడే వస్తాయి. నేను ఎంత ప్రేమిస్తున్నానో అంత ద్వేషించగలను. నీకు నువ్వుగా మారి అప్పుకి వాళ్ళ మమ్మీ డాడీకి సారీ చెప్తేనే నీతో నేను మాట్లాడతాను, లేకపోతే నీతో నేను మాట్లాడను. ఎందుకంటే ఎవరితో అయినా మనస్ఫూర్తిగా మాట్లాడచ్చు. అనుమానించే వాళ్ళ దగ్గర అలాగే మోసం చేసే వాళ్ళ దగ్గర ఎలా ఉండాలో అలాగే ఉండాలి అని చెప్పి ఇక అనామికి గట్టి కోటింగ్ ఇచ్చి కిందికి వచ్చేస్తూ ఉంటారు కళ్యాణ్. ఇది ఇలా ఉండగా రుద్రాని ఇక ధాన్యలక్ష్మి దగ్గరికి వస్తుంది. ఇంతలో అనామిక కూడా రావడంతో ముసిముసి నవ్వులు నవ్వుకుంటుంది. ఏమైంది రుద్రాని, ఇలా నవ్వుతున్నావు, ఇప్పుడు ఏం జోకని అని అంటుంది ధాన్యలక్ష్మి. అయ్యో ధాన్యలక్ష్మి, ఇన్ని రోజులు అందరు నన్ను పూచిక పుల్లలా తీసేస్తున్నారని ఫీల్ అయ్యేదాన్ని, కానీ నీకంటే నేనే నయం అని అంటుంది రుద్రాని. ఆపండి ఆంటీ, అలా ఎందుకు కామెడీగా మాట్లాడుతున్నారు? అంటే మీరు వేరు, కానీ మేం మాత్రం ఈ ఇంటి చిన్న కోడళ్ళమే, దుగ్గిరాల ఇంటి కోడళ్ళమే అని అంటుంది అనామిక. అవునా, అలా అని మీరే చప్పట్లు కొట్టుకుంటే సరిపోదు, కానీ మీకు ఏ గౌరవం లేదని అర్థమైపోయింది, మీరు ఏమీ చేయలేరని అర్థమైపోయింది. ఇప్పటిదాకా మీరేదైనా చేస్తారేమో, తర్వాత నేను కూడా చేద్దామని అనుకున్నాను, ఇప్పుడు అవకాశమే లేదు. అందుకే వదిన అపర్ణ వదినతో పాటే ఉంటాను. తన్ని పొగుడుకుంటూ కావ్యని పొగుడుతూ తనకి కిరీటం పెడితే అద్భుతంగా ఉందని చెప్పడంతో హ్యాపీగా ఉంటుంది. అందుకే కదా మిమ్మల్ని వదిలి అటువైపు జంప్ అవ్వాలనుకుంటున్నాను, మీ వల్ల ఏమీ కాదని నాకు అర్థమైంది అని అంటుంది రుద్రాని. ఆపు రుద్రాని, అంత వెటకారం అవసరం లేదు అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడు ధాన్యలక్ష్మి, నేను వెటకారిస్తున్నానని అంటున్నావే గాని నీ మనసులో రాత్రి నుండి ఎంతగా బాధపడుతున్నావో నాకు తెలీదా? నీ కోడల్ని కనీసం ఇంట్లో వాళ్ళెవరూ మనిషిగా కూడా చూడటం లేదు అని అంటుంది రుద్రాని. అంటే నేను ఇప్పుడు ఏం చేయాలి అని అంటుంది ధాన్యలక్ష్మి. ఆస్తిని పంచమని చెప్పు అని అంటుంది రుద్రాని. అమ్మో, ఇప్పుడు ఆస్తి పంపకాలంటే అత్తయ్య మమ్మల్ని పెట్టే పేడ సర్దుకుని బయటికి పొమ్మంటుంది. చూడు రుద్రాని, ఇలాంటి ఉచిత సలహాలు అస్సలివ్వద్దు అనగానే, ఆంటీ రుద్రాని ఆంటీ తప్పేమన్నారు? ఎంతైనా మనం ఈ ఇంటి కోడళ్ళమే. అలాగే మన భర్తలు ఎప్పుడూ పెద్దవారి దగ్గర కింద స్థాయిలో ఉండడం, మనం ఈ ఇంట్లో కింద స్థాయిలో ఉండడం, పూజ దగ్గర నుండి ఇంటి అధికారాల నుండి అన్ని పెద్ద కోడలికి అవుతున్నాయి. మరి ఎప్పటికీ మనకి గౌరవం లేనప్పుడు ఆస్తిపాస్తులు అనేవి పనిచేయాలి కదా. మనం అప్పుడు మన ఇంటి మహారాణులు అవుతాము. వీళ్ళు చెప్పింది వినాల్సిన అవసరం లేదు. అప్పుడు కళ్యాణ్ని నా చెప్పు చేతల్లో పెట్టుకుంటాను, అప్పు వైపు కనీసం కన్నెత్తి చూడకుండా చూసుకుంటాను అని అంటుంది అనామిక. ఇక్కడే వీళ్ళతో పాటు ఉంటే ఇక కళ్యాణ్ ఎప్పటికీ మీ మాట నా మాట వినడాంటి. మనం వేరేగా వెళ్తేనే ఇంట్లో వాళ్ళందరికీ ఒక ఆట ఆడించగలం అంటుంది. అలా జరగదు అనామిక, ఎందుకంటే మీ మావయ్య గారికి జ్ఞాపక శక్తి తక్కువ, అలాగే బావగారే అన్నీ చూసుకుంటారు. ఇక రాజు అలాగే కావ్య అందరూ ఆఫీస్కి వెళ్తున్నారు. కళ్యాణ్కి ఎప్పుడు చిన్నప్పటి నుండి కవితలే. వాళ్ళు నా కొడుకుగా కాదు తన కొడుకుగా అక్క ఎప్పుడూ తన్ని ముద్దు చేస్తుంది. అందుకే కళ్యాణ్ విషయంలో వాళ్ళేమీ తప్పుగా మాట్లాడలేదు, మనమే తప్పుగా అర్థం చేసుకున్నామేమో. అప్పుతో మాట్లాడాడు, అక్కడే అడిగితే సరిపోయేదేమో, అనవసరంగా అక్కడికి వెళ్ళాము అని అంటుంది. ఇక ధాన్యలక్ష్మి, అమ్మో తన మనసు మారిపోతుంది. చూడండి ఆంటీ, మీరు ఇలాగే వాళ్ళపై జాలి కలుగుతూ మీరు జాలి పడేటట్టు చేసుకోవద్దు. అందుకే నేను ఒక డ్రామా ఆడాలనుకుంటున్నాను, నా పుట్టింటికి వెళ్ళిపోతానని డ్రామా ఆడుతానాంటీ అని అంటుంది. ఆ అలా చెయ్యి అనామిక, నా కోడలు చూసావా మోడలింగ్ చేస్తాననగానే ఆస్తి పేపర్లు తన చేతిలో పెట్టారు అని అంటుంది అనామిక. వద్దనామిక, ఇప్పుడు ఆస్తి పంపకాలు అస్సలు అనద్దు. నేను చెయ్యవలసిన శాస్తి చేస్తానుగా. ఆ కావ్య అప్పు స్వప్నకి తగిన శాస్తి చేస్తాను, నీ ముందు కనీసం మాట్లాడడానికే భయపడేటట్టు చేస్తాను అని అంటుంది ధాన్యలక్ష్మి. అయ్యో వదినా, ఇలాంటి మంగమ్మ శబతాలు చేస్తే కనుక అవి ఇక్కడితో మర్చిపో, ఎందుకంటే అనామిక చెప్పిందే కరెక్ట్. తను పుట్టింటికి వెళ్తానంటే ఖచ్చితంగా ఆస్తి పంపకాలు జరుగుతాయి. అప్పుడు హ్యాపీగా మీ ఆస్తిని పట్టుకొని మీరు వెళ్ళొచ్చు. కళ్యాణ్ అంటే బిజినెస్ మైండ్కి లేదు కాబట్టి తను చెయ్యలేడు అనుకున్నా అనామిక తెలివైంది కదా, తను చేస్తుంది అని అంటుంది రుద్రాణి. ఇక ధాన్యలక్ష్మి ఆలోచనలో పడుతుంది. ఇది ఇలా ఉండగా ఆఫీస్కి చేరుకుంటారు రాజ్ కావ్య. రాజ్ మాత్రం కావ్య గురించి ఆలోచిస్తూ ఉంటారు. కళావతి, ఈరోజు నా మనసులో ఉన్న మాట నీకు చెప్పేస్తాను. నువ్వంటే ఏంటి అన్నది నేను తెలుసుకోవాలనుకోవడం కాదు, మీ బావతో నువ్వు నాటకం ఆడుతున్నావని నాకు అప్పుడే తెలుసు కళావతి. కానీ ఈరోజు నీకు మరుపురాని మధురమైన ఒక సర్ప్రైజ్ని ఇవ్వబోతున్నాను. అందుకే నువ్వు విడాకులు కాగితాలను తీసుకొచ్చినా ఇదంతా నువ్వు డ్రామా చేస్తున్నావని తెలిసే ఆ విడాకులు కాగితాల గురించి సిల్లీగా మాట్లాడాను. నువ్వు నాపై, నా కుటుంబంపై ఎంతో నమ్మకంగా ఇన్ని రోజులు ఉన్నావు. నీ నమ్మకాన్ని నేను వమ్ము చేయాలనుకోవటం లేదు. అందుకే నా ఆత్మ సాక్షిగా, నా అంతరాత్మ సాక్షిగా నీకు నేను ఈరోజు I love you చెప్పబోతున్నాను అని అనుకుంటూ ఉంటారు రాజ్. కావ్య మాత్రం మనసులో అనుకుంటుంది, ఆయనకి నా మీద ప్రేమ లేదు, ప్రేమ ఉంటే బయటపడేది. నాకు విడాకులు ఇవ్వాలని ఆయన అనుకోవటం లేదు. అలాంటప్పుడు ఆయన్ని బాధ పెడుతూ నేను అక్కడ ఉండడం సబబు కాదు. తనంతట తానే విడాకులు కాగితాలపై సంతకం పెట్టమన్నప్పుడు నేను మనస్ఫూర్తిగా ఆయన ఇష్టాన్ని గౌరవించి సంతకం చేస్తాను. కానీ ఇప్పుడు మాత్రం నేను ఆ ఇంట్లో ఉండకూడదు. నా మనసు అంగీకరించకపోయినా నేను ఆ ఇంట్లో ఉండను అని మనసులో అనుకుంటూ ఇక తన బావకి ఫోన్ చేస్తుంది. కావ్య, నేను వెళ్తున్నాను, ఎయిర్పోర్ట్కి వెళ్తున్నాను. నువ్వు ఇక్కడితో ఈ డ్రామాని ఆపేద్దాం బావా అని చెప్పినప్పుడు ఎందుకు అని కూడా అడగలేదు. ఎందుకంటే నీ జీవితంలో నువ్వు ఎక్కడికో నిర్ణయాలు తీసుకుంటున్నావు. ఆ నిర్ణయాన్ని కాదనే శక్తి కానీ స్థాయి కానీ నాకు లేదు. కానీ ఒకటి చెప్తున్నాను, రాశిని మాత్రం ఎప్పటికీ వదులుకోవద్దు. ఎందుకంటే తనకి నువ్వంటే పంచప్రాణాలు కావ్య. అందుకే చెప్తున్నాను, నువ్వు మాత్రం రాజ్ ఏమన్నా సరే దానికి కోపంతో నువ్వు వెళ్ళడం అలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. నేను వెళ్తున్నాను, ఇక్కడితో నేను నీ సంతోషాన్ని కోరుకుంటూ హ్యాపీగా ఫ్లైట్ ఎక్కబోతున్నాను అని చెప్పి ఫోన్ కట్ చేస్తారు కావ్య వాళ్ళ బావ. ఈవినింగ్ అవుతుంది. కావ్య ఇంటికి చేరుకుంటుంది. రాజ్ కావ్య కోసం ఆఫీస్ మొత్తం వెతుకుతూ ఉంటారు. ఈరోజు పార్టీ అని చెప్పాను, పార్టీ కోసం మంచి చీరను కూడా కొన్నాను. ఇక్కడే డ్రెస్పై ఇద్దరం వెళ్ళాలని అన్నీ నేను అరేంజ్ చేశాను. కానీ కళావతేంటి కనిపించడం లేదు. నాకు ఎలాగూ ఈగో అనుకుంటుంది. ఇప్పుడు తను ఈగోగా ఫీల్ అవుతుందా ఏంటి? నిజంగా కళావతికి నేను పేపర్లపై సంతకం చేసేస్తాను అనుకుందా ఏంటి? నో నో అని మనసులో అనుకుంటూ అంతా ఆఫీస్లో వెతుకుతూ ఉంటారు. ఇటువైపు ఇంటికి చేరుకుంటుంది కావ్య. అమ్మమ్మ తాతయ్య రూంలోకి వెళ్తుంది. అమ్మ కావ్య, రాజ్తో విడాకులు అనగానే అమ్మమ్మగారు ఆ పని నేను చెయ్యలేను, ఆయన కూడా చెయ్యలేరని నాకు అర్థమైపోయింది. అందుకే నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను. ఆయన సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఇన్ని రోజులు ఇక్కడ ఉన్నా నేను ఏమీ చేయలేనని నాకు అర్థమైంది అమ్మమ్మగారు అని అంటుంది. అమ్మ కావ్య, ఇంతటి సాహసాలు చేసిన మనం ఇప్పుడు నువ్వు పుట్టింటికి వెళ్తే అర్థమేమైనా ఉందా? వద్దమ్మా, రాజ్ ఖచ్చితంగా మారుతాడు. రాజ్ మనసులో నువ్వు ఉన్నావని నా మనస్సాక్షి చెప్తుంది. రాజ్ నిన్ను భారీగా అంగీకరించడమే కాదు, తన పంచప్రాణాలు నువ్వే అని చెప్తారు. నువ్వు వెళ్ళొద్దు అని అంటుంది ఇక ఇందిరాదేవి. అమ్మమ్మగారు, ఆశలన్నీ అడి ఆశలు అయిపోయాయి. ఇంకా నేను డ్రామాలు ఆడుతూ ఉంటే చూడ్డానికి కూడా బాగోదు.
మీరు నాకు అమ్మా నాన్న దైవం కంటే ఎక్కువగా నా జీవితం కోసం పోరాడుతున్నారు. నా వల్ల మీరు ఇబ్బంది బాధ పడకూడదని నేను అనుకుంటున్నాను. నేను ఇంటి నుండి వెళ్ళడానికి కారణం మీరు అందరికీ చెప్పాలని భావిస్తున్నాను. కళావతి ఇలాంటి నిర్ణయం తీసుకుందని ఆయన కూడా హ్యాపీగా ఫీల్ అవుతారు. అందుకే అమ్మమ్మగారు, నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాను. ఇంకా ఇంట్లో ఉంటే నా మీద నాకే అసహ్యం కలుగుతుంది అని కావ్య ఇక తన పుట్టింటికి బయలుదేరి వెళ్ళిపోతుంది. ఇక రాజ్ హ్యాపీగా ఇంటికి చేరుకుంటారు. కళావతి కోసం చూస్తూ ఉంటారు. నాయనమ్మ, మమ్మీ మమ్మీ కావ్య అనగానే, అదేంటి నాన్న పార్టీ అని చెప్పావు, ఈవినింగ్ పార్టీకి వెళ్తానన్నారు కదా, అందుకే తను కూడా వచ్చిందనుకుంటున్నాను. అత్తయ్య గారు కావ్య కనిపించడం లేదు అనగానే రాజ్ వైపు చూస్తుంది ఇందిరాదేవి. రాజ్ని చేత్తో ఇక తన రూంలోకి తీసుకువెళ్తుంది. అత్తయ్య ఎందుకు తీసుకెళ్తున్నారు? రాజేమైనా తప్పు చేశాడా? ఇంతకీ కావ్య ఏది అని ఆలోచిస్తూ ఉంటుంది అపర్ణాదేవి. ఇక కావ్య కూడా ఆ వాళ్ళ అత్తయ్య రూంలోకి వస్తుంది. అపర్ణాదేవి, నీకు రాజ్కి కావ్యంటే ఇష్టం లేదు కదా, ఎవరో మీద కోపంతో తనకి అధికారం ఇచ్చావు. కానీ కావ్య ఈ ఇంటి నుండి, రాజ్ జీవితం నుండి వెళ్ళిపోయింది. రాజ్, నిజం చెప్పాలి అంటే మేము ఎంత వెతికినా, ఎన్ని కోట్ల కట్నాలు తెచ్చినా, ఎంత మంచి బుద్ధి ఉన్నా కావ్యకి సాటి రాదు. నిజంగా ఇప్పుడు ఒక గొప్ప కోడల్ని దుగ్గిరాల ఇంటివారు కోల్పోయారని బాధపడుతున్నాను. మనందర్నీ బాధ పెట్టడం ఇష్టం లేక కావ్య తన పుట్టింటికి వెళ్ళిపోయింది రాజ్. ఇక మీరు ఏమీ భయపడక్కర్లేదు. రాజ్, నీకు మనసుకు నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకో. అపర్ణ, కావ్య నీకు అర్థమైందో లేదో గాని కావ్యకి మాత్రం నువ్వు చాలా అంటే చాలా మంచి పనే చేశావు, అధికారం ఇచ్చావు, ఆ తృప్తి తనకి చాలు అనగానే, అత్తయ్య కావ్య వెళ్ళిపోవడం ఏంటి, రాజ్ ఏం జరిగింది అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, కళావతి ఎక్కడికి వెళ్ళదు, నన్ను విడిచి వెళ్ళదు. కళావతికి నేనంటే చాలా ఇష్టం. మమ్మీ, తన పుట్టింటికి వెళ్తే నేను వదిలేస్తానా? ఇప్పుడే వెళ్తాను నానమ్మ, అన్నీ చెప్తాను, నా మీద నువ్వు నెగిటివ్గా ఆలోచించద్దు అని చెప్పి ఇక రాజిక కావ్య కోసం బయటికి వెళ్తూ ఉంటారు పరుగు పరుగున. అపర్ణాదేవికి జరిగిన విషయమంతా చెప్తుంది ఇందిరాదేవి. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది అపర్ణాదేవి. ఇక రాజ్ కావ్య కోసం రాముడిలా బయలుదేరుతారు. ఇక కావ్య వెళ్తూ వెళ్తూ గుడి దగ్గర ఆగుతుంది. ఇక రాజ్ మనసులో తను గుడికే వెళ్ళిందన్న భావనతో గుడికి వెళ్తారు రాజ్. అక్కడ కావ్య కనిపిస్తుంది. కళావతి అని పిలుస్తారు. ఇక వచ్చి గట్టిగా హత్తుకుంటుంది. ఎందుకు కళావతి, ఎందుకు వెళ్ళాలనుకుంటున్నావు? అసలు నా మనసులో నువ్వు ఉన్నావా లేవా అన్న కూడా సంగతి తెలుసుకోవాలనుకోలేదా అని చెప్పి అంటారు. అంటే అని అంటుంది. అంటే ఏంటి?
నువ్వు నన్ను ఎంతగా కోరుకున్నావో నేను నిన్ను అంతకంటే ఎక్కువగా కోరుకున్నాను. ఇప్పుడు నువ్వు నీ మానాన్ని నువ్వు వెళ్ళిపోతే నేను మీ ఇంట్లో నిత్యం ఎలా ఉండాలి? అక్కడ బాత్రూమ్స్ బాగోవు. అలాగే మీ అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మా మమ్మీ ఊరుకోదు, నా బిజినెస్ కూడా అంతగా రన్ అవ్వదు, ఎలా చెప్పు అని అంటారు. అంటే అనగానే I love you Kalavathi, నిన్ను నేను వదులుకుంటే నన్ను నేను వదులుకున్నట్టే. ఒకటి మాత్రం నిజం, నాకు తెలియకుండానే నిన్ను నేను ప్రేమించాను, ఇష్టపడ్డాను. దేనిలో కూడా నువ్వు ఎటువంటి పొరపాటు చేయలేదు. అందుకే ఎప్పటికీ నువ్వు మా భార్యగానే ఉండాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఇప్పుడు వెళ్ళిపోతావా అని అంటారు. ఎందుకు వెళ్తాను? ఆ కృష్ణ భగవాను నన్ను పరీక్ష పెడుతున్నారు, నన్ను గెలిపిస్తాడని నాకు తెలుసు అని చెప్పి ఇక కావ్య నవ్వుతూ తన వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.